ఎందరో మహానుభావుల త్యాగాల ఫలాన్ని స్వాతంత్రం రూపంలో నేడు మనం అనుభవిస్తున్నామని, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లేందుకు ప్రతి ఒక్కరూ బాధ్యత వహించాలని నగరపాలక సంస్థ మేయర్ పొట్లూరి స్రవంతి పేర్కొన్నారు. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని నగరపాలక సంస్థ కార్యాలయంలో గురువారం ఉదయం నిర్వహించారు. ముందుగా కమిషనర్ సూర్యతేజతో కలిసి జాతిపిత మహాత్మా గాంధీ చిత్రపటానికి మేయర్ నివాళులు అర్పించారు.
పుల్ల శుభ్రజ్యోత్స్న పులీ సుహాసిని సుఖదా మాతరం వందే మాతరం. పంజాబ సింధు గుజరాత్ మరా
ఆర్డర్.
వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధితర.
ఈరోజు నగరపాలక సంస్థలో కమిషనర్ గారితో, మా నగరపాలక సంస్థ స్టాఫ్ అందరితో ఇక్కడ కలిసి ఈరోజు మా నగరపాలక సంస్థలో స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా ప్రతి ఒక్క పౌరుడు కూడా చేసుకోవాల్సినటువంటి పండగ ఇది. అందరికి కూడా ఈరోజు పండగ అనేది వాతావరణంలోనే జరుగుతుందని ప్రపంచవ్యాప్తంగా నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే ఆనాడు బ్రిటిష్ వారి చేతుల్లో ఉంచి బానిసత్వాన్ని తొలగించడానికి ఎంతోమంది మహనీయులు వీరమరణం పొందిన తర్వాత ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వచ్ఛమైనటువంటి గాలిని పీల్చే పరిస్థితి ఉందని కానీ తెలియజేస్తూ, మనం ఎప్పుడైతే మన పనుల్ని శ్రద్ధతోటి కలిసిమెలిసి చేస్తామో అప్పుడే ఆ మహనీయుల ఫలితానికి సంతృప్తిగా వారికి అది అందించినట్టు అవుతుందని కోరుకుంటూ, ఇప్పుడున్నటువంటి యువత అందరికి కూడా ఆ మహనీయుల చరిత్రని తెలిపే బాధ్యత మన అందరి మీద ఉంది. ఇప్పుడున్నటువంటి యువత అందరూ కూడా అలాంటి మహనీయుల స్ఫూర్తితోటి వారు ఏదనుకుంటే అది సాధించే విధంగా వారి స్ఫూర్తితోటి ముందుకెళ్లాలని తెలియజేస్తూ, అందరికి కూడా ముందుగా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థలో మేయర్ గారు జాతీయ పతాక ఆవిష్కరణ చేయడం జరిగింది. మనకి ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు అందరూ కూడా ఎవరైతే ఫ్రీడమ్ ఫైటర్స్ ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఎన్నో త్యాగాలు చేసిన తర్వాత ఈ స్వాతంత్రం అనేది మనకు సిద్ధించింది. ఇలాంటి స్వాతంత్రాన్ని మన దేశాన్ని కూడా ముందుకు నడిపించి అదే స్ఫూర్తితో ముందుకెళ్లాలనేది అందరి అందరూ భావించాలని కోరుకుంటున్నాను. అలానే మనం రెండు వేల నలభై ఏడు నాటికి ఒక అభివృద్ధి చెందిన దేశంగా మారాలని చెప్పి ఈ స్వాతంత్ర దినోత్సవం నాడు అందరూ సంకల్పం చేయాలని కూడా కోరుకుంటున్నాను. అలానే నెల్లూరు పట్టణంలో కూడా వారం రోజులుగా హర్ఘర్ తిరంగా ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అలానే జాతీయ జెండాతో ర్యాలీ చేయడం జరిగింది. ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఆవిష్కరణ చేయాలని పిలుపునివ్వటం జరిగింది. జాతీయ జెండాలు కూడా విస్తృతంగా చేయడం జరిగింది. అలానే అందరూ కూడా ఈ రోజు డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఒక మంచి సుందర నెల్లూరు నగరాన్ని చేయడానికి తమ వంతు కృషి పౌరులందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ మరొకసారి డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.